జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ ఐదు విభాగము యాభై తొమ్మిది, దూతను రాజు ఎలా గౌరవించాలి, రాజు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మరాదు, రాజు యొక్క రాజధాని ఎలా ఉండాలి, ఇలాంటి విషయాలు ధర్మరాజు అడిగితే భీష్ముల వారు చెప్పి ఉంటే పండిత వైశంపాయన నాకు ఆ విషయాలు చెప్పు అని అడిగాడు రాజు. రాజన్ ఆ విషయాలను ధర్మరాజు అడిగాడు భీష్ముల వారిని. భీష్ముల వారు చెప్తున్నారు, సమాధానం వినండి చెప్తాను అన్నాడు వైశంపాయనుడు. ధర్మరాజా, ఒక దేశ రాజు యొక్క దూత నీ ఆస్థానానికి వచ్చి నీతో గౌరవంగా కానీ అగౌరవంగా కానీ మాట్లాడినా కూడా నువ్వు అతడిని గౌరవించాలి. ఆ దూత మొహమాటం లేకుండా మాట్లాడినా సరే నువ్వు అతడిని గౌరవించాలి, అతడిని నీవు కోప్పడరాదు. ఆ దూత తెచ్చిన సమాచారం విని అతనికి వ్రాతమూలకంగా కానీ మౌఖికంగా మౌఖికంగా కానీ సమాధానం ఇచ్చి గౌరవించి పంపాలి. అంతేగాని ఆ దూత అగౌరవంగా మాట్లాడాడు, పొగరబోతుగా మాట్లాడాడు అని కోపించుకొని అతడికి శిక్షించుట, బాధించుట, బంధించుట లేక సంహరించుట అనేవి రాజు చెయ్యరాదు. అతడిని గౌరవంగానే పంపాలి సమాధానం ఇచ్చి. అతడిని శిక్షిస్తే మాత్రం ఆ రాజు నరకానికి పోతాడని ధర్మశాస్త్రము చెప్తున్నాయి ధర్మరాజా. ధర్మరాజా, ఒక దేశ రాజు ఇంకొక దేశానికి దూతను పంపినప్పుడు ఆ దూత ఎలా ఉండాలి అనే దాన్ని కూడా ధర్మశాస్త్రము చెప్తున్నాయి. ఆ దూతకు ఏడు ఉత్తమ లక్షణాలు ఉండాలి. అతడు ఉత్తమ కుల సంజాతుడై ఉండాలి. అతడికి ఉత్తమ నడవడిక ఉండాలి. అతడికి ఉత్తమ నేర్పరితనము, ఉత్తమ సంభాషణ, ఉత్తమ కార్యసాధన పరిణతి, ఉత్తమ సంభాషణ వాక్కులు, వీటితో రాయబారము కానీ కార్యసాధన కానీ సాధించే లక్షణం. ఏడవది, ఆ రాయబారికి తప్పనిసరిగా సమయస్ఫూర్తితో కూడిన దక్షత ఉండాలి. అతడే ఉత్తమ రాయబారి లేక ఉత్తమ రాజు దూత అని మనం తెలుసుకోవాలి. ధర్మరాజా, ఇంతకుముందు చెప్పాను నీకు, రాజు అనేవాడు ఎవరినీ పూర్తిగా నమ్మరాదు. చివరికి తన అర్ధాంగిని, కుమారులను, కుమార్తెలను, అల్లుడులను మహామంత్రిని కూడా పూర్తిగా రాజు నమ్మరాదు. వీరిని ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మాలి. అది విచక్షణతో కూడి ఉన్న జ్ఞానం రాజుకు ఉండాలి. ఎందుకంటే రాజా, ప్రతి అర్హుడికి రాజ్యకాంక్ష ఉంటుంది కదా. రాజు యొక్క అన్నదమ్ములు, భార్య, కుమారులు, అల్లుడులు అందరూ ఉత్తములై ఉండాలనే నిబంధన ఏమీ లేదు కదా. గనుక వారందరినీ రాజు నమ్ముతున్నట్లే నటించాలి. పూర్తిగా నమ్మరాదు, పూర్తిగా నమ్మకుండా కూడా ఉండరాదు. రాజు జాగరూకుడై ఎంతవరకు వారిని నమ్మాలో అంతవరకే నమ్మి రాజ్యపాలన విజయవంతంగా చేయాలి. రాజు అనేవాడు ఏ ఒక్కరిని కూడా నూటికి నూరు పాళ్ళు పూర్తిగా నమ్మరాదు అనేది రాజ్యపాలనకు ఉన్న ముఖ్య ధర్మము. ఇది ఏ ఉత్తమ రాజనీతి. ధర్మరాజా, మనం మన చరిత్రలో వినలేదా? అన్నను చంపి తమ్ముడు, తమ్ముడిని చంపి అన్న, తండ్రిని చంపి కొడుకు సింహాసనాలు అధిరోహించలేదా? మనం అట్టి చరిత్ర చూడలేదా? అనగా ధర్మరాజు అంటున్నాడు, అవును పితామహ, అట్టి చరిత్రలు విన్నాము. మహాత్మా, రాజు యొక్క రాజధాని ఎలా ఉండాలి చెప్ప ప్రార్థన అన్నాడు. రాజు యొక్క కోట ఎలా ఉండాలి అని అడిగాడు. చెప్తున్నాడు భీష్ముల వారు. ధర్మరాజా, రాజు యొక్క కోట రాజధానిలో ఉండాలి. రాజు కోట లేదా దుర్గము ఎత్తైన ప్రదేశంలో నిర్మాణం జరిగి ఉండాలి. సువిశాలమైన భూభాగాన్ని ఎన్నుకొని అది సాధారణ భూభాగానికి ఎత్తుగా ఉన్నట్లు చూసుకొని అక్కడ కోట దుర్గాన్ని రాజు నిర్మించుకోవాలి. రాజు కోట లేదా దుర్గము బలంగా నిర్మాణం జరిగి ఉండాలి. శత్రురాజులకు అభేద్యంగా ఉండాలి. తరువాత ఆ కోట చుట్టూ, కోట లోపల అగర్తలు, కందకాలు లోతుగా దవ్వి ఉండాలి. కోటను ఈ కందకాలను కూడా రాతితో చెట్టు దుర్భేద్యంగా బలంగా నిర్మాణము జరిగి ఉండాలి. రాజు యొక్క కోట లేదా దుర్గము వెడల్పుగా, పొడవుగా, విస్తీర్ణంతో మంచి విస్తీర్ణంగా నిర్మాణం జరిగి ఉండాలి. ఈ కోట నిర్మాణంలో వాస్తు శాస్త్రాన్ని పూర్తిగా ఉపయోగించుకోవాలి. వాస్తు శాస్త్రం ప్రకారమే కోట నిర్మాణం జరగాలి. ముఖ్యంగా కోట శత్రు దుర్భేద్యంగా ఉండాలి అంటే మంచి మంచి రాళ్లను, మంచి మంచి ఇనుము కడ్డీలతో ఆ దుర్గాన్ని నిర్మించుకోవాలి. ఆ కోటకు సరి అయినటువంటి ద్వారాలు బలంగా నిర్మాణం జరపాలి. ఆ ద్వారాలకు మహావీరులను, తగిన ఆయుధాలతో కాపలాదారులుగా ఉంచాలి. కోట లోపల మనోహరమైనటువంటి భవనాలను రాజు శాస్త్రరీత్యా నిర్మించాలి. ఆ శాస్త్రము సరైన విధంగా అర్థం కావాలి నిర్మాణం జరిగే వారికి. అంటే వాస్తు శాస్త్రము సరిగ్గా తెలిసి ఉండాలి. రాజవీధులు భారీగా, పొడవుగా, వెడల్పుగా ఉండాలి. రాజభవనం ప్రత్యేకించి దూరంగా ఉండాలి. తదుపరి మంత్రుల యొక్క భవనములు, ముఖ్య రాజోద్యోగుల భవనములు, ముఖ్య సైనికాధికారుల భవనములు, ముఖ్య ఖజానా అధికారుల భవనములు అన్నీ కూడా వీధులు వీధులుగా ఏర్పాటు చేయాలి. ఇవన్నీ రాజ అంతఃపురానికి కొంచెం దూరంగా ఉండాలి. రాజ అంతఃపురానికి దూరంగా సైనిక అధికారుల భవనాలు దాపుల్లో గుర్రములకు ఏనుగులకు తగిన నివాసాలు ఏర్పాటు చేయాలి. వాటికి తగు శాలలు నిర్మించాలి. తరువాత సైనికులకు సైనికాధికారులకు నిరంతరము శిక్షణ ఇచ్చే ప్రదేశం ఒకటి ఉండాలి. దానికి తగిన శిక్షణాధికారులు ఉండాలి. సైనికులకు సైనికాధికారులకు శిక్షణ ఇచ్చే స్థలము సువిశాలంగా సమతలంగా ఉంటూ చుట్టూ ప్రహరీ ఏర్పాటు చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది రాజా. ఆ పైన ముఖ్య ప్రజలకు నివాసాలు ఏర్పాటు చేయాలి. మంచి అంగడి ఏర్పాటు చేయాలి. ధరలు స్థిరీకరణ జరిపి ఉండాలి. రాజాంతఃపురానికి దగ్గరలో అంతఃపుర ఉద్యోగులు సేవకులకు నివాసాలు ఏర్పాటు చేయాలి. రాజు యొక్క ఆ కోటలో అన్ని నిత్యావసర వస్తువులు సరసమైన ధరలకే దొరకాలి. అక్కడ కొన్ని వస్తువులు లేవు అనే మాట రారాదు. ఉదాహరణకు బియ్యము, ధాన్యము, పప్పులు, నూనెలు, మాంసము, నెయ్యి, బెల్లము, బట్టలు, రసద్రవ్యాలు, ఉప్పు, ఫలములు, వ్యవసాయ పరికరాలు, విత్తనాలు, పాడి పశువులు, పాడి అమ్మకానికి సిద్ధంగా ఉండాలి. ఆ కోటలో ఉత్తమ విద్యాలయాలు, విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయాలి. కోటలో ఉత్సవాలు జరిగేటందుకు గాను ప్రత్యేక ఏర్పాట్లు ఉండాలి. అందుకు గాను ఆ ఉత్సవాలకు ప్రత్యేక విశాలమైన ప్రాంగణము ఏర్పాటు చేయాలి రాజు. రాజధాని రక్షణకు, కోట రక్షణకు సరి అయినటువంటి పరిపాలనా యంత్రాంగాన్ని సైనికులతో, ఉద్యోగులతో రాజు ఏర్పాటు చేసి దానిపైన పర్యవేక్షణ ఉంచాలి. చురుకైన గూఢచారులు, రాజుపై భక్తి విశ్వాసం కలిగి ఉన్న వారిని ఎంపిక చేసుకొని వారిని నియమించుకోవాలి. రాజు తన రాజోద్యోగుల్లో కానీ మంత్రుల్లో కానీ నీతిమంతులు, రాజుపైన రాజు కుటుంబం పైన అభిమానము, ప్రేమ, విధేయత కలవారిని ఎంచుకొని నియమించుకోవాలి. వారిలో చురుకైన వారిని చురుకైన కార్యక్రమాల్లో నియోగించుకోవాలి. వారికి మంచి భవంతులను నిర్మించి కేటాయించాలి. ఆ రాజధాని ఆ దుర్గము లోపల బంగారము, మనులు, మాణిక్యాలకు కూడా అమ్మకాలు జరిగే విధంగా చూసుకోవాలి. ఉత్తమ రాజోద్యోగులు, ఉత్తమ మంత్రులు, నీతివంతులకు రాజు బహూకరణలు, మనులు, మాణిక్యాలు, బంగారము సంవత్సరానికి ఒకసారైనా ఇస్తూ వారిని గౌరవిస్తూ ఉండాలి. అలా ఉత్తమ మంత్రులను, రాజోద్యోగులను రాజు పైన ప్రేమ విశ్వాసం ఉన్నట్లుగా మరల్చుకోవాల్సిన బాధ్యత రాజుకు ఉంటుంది. అయితే చురుకైన వారు, రాజకుటుంబం పైన భక్తి విశ్వాసాలు ఉన్నవారు, ఉత్తములు, అవినీతి లేనివారు అని నిరూపణ తర్వాతనే వారిని ఉన్నత పదవులలో రాజు నియమించాలి. కీలక పదవులలో ఉండేవారు తప్పనిసరిగా నిజాయితీగా ఉన్నవారై ఉండాలి. ఆ విధంగా రాజు చూసుకోవాలి. రాజుకు ప్రజలకు నేరుగా సంబంధాలు ఉండాలి. మధ్య మంత్రులు ఉన్నా రాజోద్యోగులు ఉన్నా కూడా రాజు నేరుగా ప్రజలతో ముఖాముఖి మాట్లాడగలగాలి. తన దేశ ప్రజలకు చోర భయము, దారి దోపిడీ దొంగల భయము, క్రూర జంతువుల భయము, శత్రురాజుల భయము, అధర్మపరుల భయము లేకుండా ఉండే విధముగా రాజు తగిన చర్యలు తీసుకోవాలి తన యంత్రాంగముతో. ఎందుకంటే బలవంతులైన వారు బలహీనులను పీడిస్తారు. ఇలా జరగకుండా రాజు చూసుకోవాలి. అధిక వడ్డీ వ్యాపారస్తులను రాజు శిక్షించాలి. రాజు నిర్ణయించిన వడ్డీకే వాళ్ళు వడ్డీకి ధనాన్ని ఇస్తూ ఉండాలి. రాజు అంటువ్యాధులు ప్రబలకుండా తన దేశంలో తగు చర్యలు వైద్యాధికారుల ద్వారా తీసుకోవాలి. ప్రకృతి వైపరీత్యములు వచ్చుట సహజము కనుక ప్రకృతి వైపరీత్యములు, అగ్ని ప్రమాదములు కానీ, వరదలు కానీ, భారీ వర్షములు కానీ వచ్చినప్పుడు ఎలా ప్రజలను కాపాడుకోవాలో దానికి మంచి ప్రణాళికలు రాజు వద్ద ఉండాలి. ఆ ప్రణాళిక ప్రకారము తన సిబ్బందితో ఆ ప్రజలను కాపాడుతూ ఉండాలి అని చెప్పుకొచ్చాడు ధర్మరాజుకు భీష్ముల వారు. జై శ్రీమన్నారాయణ.